Dibba Rotti తెలియని వారే లేరు, తేనె పానకంతో ఆ రుచే వేరు. Hello friends, welcome to my channel Raji Kalyan 9488. బర్గర్ తింటే బొద్దుగా అవుతాం, కానీ దిబ్బ రొట్టి తింటే ఫిట్గా అవుతాం. దిబ్బ రొట్టె అనేది చాలా మంచిదండి మన హెల్త్కి. దాంట్లో కాంబినేషన్గా చట్నీతో పాటు తేనె పానకం కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీంతో అయితే దిబ్బ రొట్టె అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి తేనె పానకం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. తేనె పానకం ఫస్ట్ మనం బెల్లం ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకుని స్టవ్ మీద పెట్టేసేయండి. అవి కొద్దిగా బాగా మరుగు రానివ్వాలి, అంటే పాకం ఏమి పట్ట అవసరం లేదు, కాదు బాగా మరుగు రావాలి, బెల్లం అంతా కరిగిపోవాలి. ఈలోపు మనం ఒక అమందస్తా తీసుకుని దాంట్లో సోంపు కూడా వేసి దంచి వేసుకోండి. దంచేసి వేసుకున్న తర్వాత ఇది బాగా కొద్దిగా సేపు మరిగిన తర్వాత మనం వడకొట్టేసుకోవాలి మొత్తం. మనం బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉన్నా పోయిద్ది, సోంపు అంతా కూడా అంతే తేనె పానకం రెడీ అయిపోతుందండి. దిబ్బ రొట్టి మనకి చాలా మంచిదండి హెల్త్కి. అసలు చట్నీతో పాటు తేనె పానకంతో టేస్ట్ చేయండి, చాలా బాగుందండి టేస్ట్. మీరు ఇప్పుడు ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. తేనె పానకం చాలా ఈజీ, మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు హోటల్లో వాటిల్లో ఇస్తారు కదా తేనె పానకం, చాలా తక్కువ పూర్వకాలంలో ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడైతే చాలా తక్కువ. మీరు కూడా తప్పక ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Please like, subscribe.